BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి గంగుల కమలాకర్, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిలు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి పి సుదర్శన్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరుగుతున్న ఉప ఎన్నిక సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమావళి ఏమాత్రం ఖాతరు చేయకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని, హామీలు గుమ్మరించి సినిమా వాళ్ల అమాయకుల ఓట్లు దండుకునేందుకు కుయుక్తులు పన్నుతున్నారని వినతి పత్రం ద్వారా ప్రధాన అధికారికి తెలిపారు. అధికార కాంగ్రెస్ ఆ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ నియమ నిబంధనలను అతిక్రమించి ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని వినతి పత్రంలో పేర్కొన్నారు.
డబ్బులుగా మీ కార్మికులకు అరేంజ్ చేస్తా అంటే అది కూడా ఎన్నికలలో ఓటర్లను ప్రభావితం చేస్తుందిగా భావిస్తాం కాబట్టి ఇది ఎన్నికల కొరకు వైలెన్స్ గా భావిస్తాం. నెంబర్ మిమ్మల్ని అందరూ హాలీవుడ్ రైలు తీసుకొస్తాం, ఇక్కడికి ఫోర్త్ సిటీ తీసుకెళ్తాము అని చెప్పి మీ అందరికి ఇల్లు కట్టించిన ఆర్డర్ ఇస్తామని చెప్పి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కూడా ఈరోజు ఎన్నికల హామీ ఇవ్వడం వలన ఎన్నికల కోడ్ వైలెన్స్ చేసిన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక మంత్రి తనే ప్రజాస్వామ్యాన్ని కాపాడే తనే ఎన్నికలను ఈరోజు ఉల్లంఘించింది కాబట్టి వారి మీద సుమోటోగా కేసు పెట్టండి.
నరేష్, నరేష్, కొంచెం వెనకకు కేబుల్ టైట్ అవుతుంది.
ఆ రేవంత్ రెడ్డి గారు.